శంఖవరం మండలం సీతంపేట గ్రామ కాపురస్తురాలు కొయ్య రమణ అను మహిళ తన ఇద్దరు బిడ్డలతో గొల్లప్రోలు మండలం దుర్గాడలో సర్వే నెంబర్ 4లో 0.81 సెంట్లు తమ భూమిలో వేరే వాళ్ళు కబ్జా చేస్తున్నారని, రౌడీ మూకలతో వచ్చి దౌర్జన్యానికి పాల్పడుతున్నారంటూ ఆందోళన. ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసులు పెట్టిస్తామని బెదిరిస్తున్నారు. ఇది మా మామ కొయ్య రాజుల నుండి నా భర్త అప్పారావుకి వచ్చిందని, నా భర్త మరణంతో నాకు సంక్రమించింది. నా వారసులు నేను ఈ భూమి స్వాధీనంలో ఉండగా వేరే వాళ్ళు ఆక్రమణకు చొరపడుతున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. కలెక్టర్ను కూడా ఆశ్రమించామని, అవతల వారి పేపర్లు కూడా పరిశీలిస్తామని తెలిపారన్నారు. దౌర్జన్యంతో చెలరేగిపోతూ ఆక్రమణకు చొరపడ్డ వారిపై చర్యలు తీసుకోవాలని, తన భూమిని కాపాడి న్యాయం కోరుతూ కొయ్య రమణ కుటుంబం వేడుకుంటోంది.
తీసుకుంటున్నారు కదా వీడియో
మీకు వస్తే కంతే లేకున్నాను, మీకు కంతే ఉన్నా సరిపోయింది, లేకపోతే సరే మీకు ఆస్తి రావాలా, కాకపోతే వాళ్ళు పిల్లలు వస్తున్నారు, ఆ పిల్లల ప్రూఫ్లు కూడా లేవు అని చెప్పి మొత్తం అడ్డు అన్నీ ఎంక్వైరీ చేశారండి. ఇల్లు మీద చేసి మళ్ళీ బాబు గారు మొత్తం మాకు రిపోర్ట్ ఇచ్చారండి, అనౌన్స్మెంట్ ఇచ్చారు. ఆ అనౌన్స్మెంట్ ఇప్పుడు ల్యాండ్లో జామిన్ మొక్కలు వేసుకుని కొబ్బరి మొక్కలు వేసుకుని మేము చేసుకున్నాం సార్. కాకపోతే ఈ 10 రోజులు పెట్టి మొత్తం వచ్చేసి ఆ మొత్తం మొక్కలన్నీ జేసీబీతో మొత్తం క్లీన్ చేసేసి కొబ్బరి మొక్కలు అయితే కొబ్బరి మొక్కలు లాగించేసి రౌడీలు పెట్టి నైట్ కూడా లేడీస్ని ఎస్సీ పెట్టి మేము ఎస్సీ అట్టర్ కేసు పెడతాం మీ మీద, మేము కులపరంగా కూడా మేము అన్నీ మేము లేనిపోని కేసులను పెట్టిస్తాం, మేము భయపెడతాం, మీ ఫ్యూచర్ నాశనం చేస్తాం, మీరు చదువుకున్న కుర్రాళ్ళు మేము ఫ్యూచర్ లేకుండా మొత్తం స్మాష్ చేస్తామని చెప్పి భయపెట్టి వెనకాల కూడా వస్తుంటే ఏమైనా రాకుండా మీకు ఊళ్ళో రాజకీయ బలంతో భయపెడుతున్నారు సార్.
ఎవరన్నా వాళ్ళ పేర్లు చెప్పండి.
అంటే పేర్లంటే మా ఊళ్ళో ఉన్నారు సార్, ఎమ్మెల్యే గారితో తరపున మేము ఉన్నాం, ఎంఎంఏ జనసేన కన్వర్ట్ అని చెప్పి తలా గంగాధర్, తర్వాత గణేష్ అని సార్, గణేష్ అని ఒక అతను, తర్వాత అలా కొంతమంది వస్తున్నారు సార్. వస్తుంటే వీళ్ళందరూ వస్తుంటే మేము అప్పటికి వచ్చాం సార్. మీరు వస్తే మీరు కొన్నారంటే మేము ల్యాండ్ కొనుక్కున్నాం, మాది వాళ్ళకి అమ్మారని చెప్పి వస్తున్నారు సార్. వాళ్ళు అమ్మాక వాళ్ళు డాక్యుమెంట్ లేవు కదా, వాళ్ళు ఈ ఊరు కాదు కదా, వాళ్ళు ఎలా అమ్ముతారు, మీ పొజిషన్ ఏమన్నా అంటే అంతా మీకు అనవసరం, మీరు పొజిషన్ లేస్తారా లేకరా అని చెప్పి మన కట్టెట్టి బెదిరించి బ్యాంక్ వాళ్ళు కొట్టారు సార్. ఇంతకుముందు గొడవ అయింది సార్ ఈ ల్యాండ్ సార్. అప్పుడు గొల్లపల్లి స్టేషన్లో కేసు పెట్టాం సార్. వాళ్ళ మీద మా మీద కేసు రెండు కేసు ఉన్నాయి సార్. అంటే వాళ్ళ డబ్బు కట్టించేసారు, మేము డబ్బులు తినేలేము సార్. ఎమ్మెల్సీ కేసు కట్టారు సార్. ఆ కేసు ఇప్పుడు గొల్లపల్లి స్టేషన్ ఉన్నాయి సార్. అవి ఆ కేసు ఉండగా మేము మళ్ళీ మనీ సేమ్ అలాగే వచ్చి మళ్ళీ మనం కొట్టడం చూస్తాం సార్. అప్పుడు
చెప్పాం.
నమస్కారం అండి సార్. అతనికి మాకు ఎటువంటి సంబంధం లేదండి సార్. అతనమ్మ కొయ్యేవాళ్ళు కాదండి సార్, మేము కొయ్యేవాళ్ళమండి సార్. అంటే మా ఇంటి పేరు మార్చుకుండి మా ఆయన లేడనేసి నా భర్త లేకపోయినా సరే ఇంకో వ్యవసాయం పెట్టుకుంటూ పంట పండించుకుంటే రాత్రులు పగులు మేము ఇక్కడే ఉండేవాళ్ళమండి సార్. మా మామయ్య గారు, మా అత్తయ్య గారు, రాజుడు గారు, సూర్యుడు గారు, మా మేనత్త, మేనమామ ఇద్దరు కూడా అత్తయ్య గారు మామయ్య గారు సార్. నేను అన్నయ్య గారు కోడలండి, రాజుడికి అన్నయ్య గారు కోడలు. నిన్నే చేరదీసి మా ఆయన్ని చేరదీసి నన్ను పెళ్లి చేశారండి సార్. పెళ్లి చేస్తే నాకు ఇద్దరు పిల్లలండి సార్. ఇప్పుడు వరకు ఎవరూ రాలేదండి సార్. రాకంటే ఇప్పుడు వచ్చి నాది పొలం అనేసి పొలం కోర్టులో గట్టా లేదండి సార్. కోర్టులో లేకపోయినా సరే నా పొలంలో నేను పండించుకుని ఉంటే నా పిల్లల్ని అన్నీ కొట్టి తిట్టి చేస్తాము, మీరు ఎక్కడ వెళ్తారో వెళ్ళండి అనేసి చేస్తున్నారండి సార్. చేస్తుంటే నేను భయపడి ఊళ్ళో వాళ్ళని రండి మీరు రండి అని అందరి కోళ్ళు పెట్టుకుంటే వాళ్ళు వచ్చి మన ఊరు వచ్చి మన భూమి మర్చిపోతారా అనేసి వస్తుంటే వాళ్ళమ్మ మీ ఎస్సీ ఎస్సీ కేసు ఎడేస్తాము, మీరు ఎంతవరకు వెళ్తారు, మీరు వెళ్ళకండి అనేసి మామూలుగా రాజకీయ నాయకులుగా ఫోన్ చేస్తున్నారండి సార్. అది ఎవరని అంటుంటే ఎవరో చెప్పకుండా రాజకీయం ఎవరో ఎవరు చేశారు ఫోన్ అంటే నువ్వు చెప్పకూడదు అనేసి అంటున్నారండి సార్. అందుకే ఆర్డీఓ గారు, ఎంఆర్ఓ గారు, ఆర్ఈ గారు పక్కన సరిహద్దులు మీద అనుకూలంగా అనేసి అందరూ అనుకూలంగా చెప్పారండి సార్. నేను పంట గట్ట అందరూ ఉందంటే ఎర్రో గారు గట్ట వచ్చి ఎంక్వైరీ చేసి ఫోటో తీసుకున్నారండి సార్. ఫోటో తీసుకుంటే ఇప్పుడు పొలం దగ్గరికి వచ్చి ఇలా దొడ్మంగా చేసి కడల గంగాధర్ అని అతను వచ్చి అతను రాకుండా రెవడీలు పెంపి ఆడవాళ్ళని మగవాళ్ళని పెంపి మీ ఇక్కడికి వస్తే చంపేస్తాం, మీ పొలం దగ్గర రాకుండా మీకు సంబంధం లేదు అనేసి అంటున్నారండి సార్. అంటే సావుకన్నా తెగించి నా బోరు ఇవాళ బోరు కూడా ఎత్తుంటే పొలం దగ్గర వచ్చి చూస్తుంటే బోరు కూడా ఎత్తున్నారండి సార్. పొలం కొట్టడానికి లేదు. పవన్ కళ్యాణ్ గారు గట్రా ఆదుకోవాలండి సార్. నాకు చదువు లేదండి, నాకు ఏమనేది వాళ్ళు చూసి రెవడీలు చూసి నాకు దడ వచ్చేస్తుందండి సార్. మీకు అందరికీ ధన్యవాదాలండి సార్. నా పిల్లలకి ఆధారం ఇదేనండి సార్. నా భర్త లేడండి సార్. నేను వచ్చి కాడించి మొత్తం 20 సంవత్సరాలు 30 సంవత్సరాలు బట్టి నా సాగులోనే, నా భర్త లేని కాడించి, నా మామయ్య గారు అత్తయ్య గారు లేని కాడించి నేనే సాగు చేసుకుంటున్నానండి. ఇందో పంట పెట్టుకుని నేను వ్యవసాయ పని చేసుకుని నా పిల్లలు గట్రా చదువు మనిపి చేసుకుని ఇందులోనే పంట పెట్టుకుని పండించుకుంటున్నామండి సార్. వీళ్ళు ఎవరనేది నాకు తెలియదండి సార్. ఈ రెవరీలు ఎవరనేది ఏ ఊరు నుంచి వస్తున్నారో తెలియదండి సార్ నాకు. అందుకని నీకు చదువు లేదు, ఇందాక వస్తే నిన్ను చంపేస్తాను, నీ పిల్లల్ని నిన్ను చంపేస్తామని ఆ ఇల్లు చుట్టూ కాపలా పెడుతున్నారండి సార్. అలా కాపలా పెడుతున్నా ఇంట్లో నిన్ను బయటికి గట్రా రానికంటే కాపలా పెడుతున్నారండి. మా ఊరోళ్ళు ఎవరన్నా నీకు సాయం చేస్తారని వచ్చినా మాత్రం వాళ్ళ గట్రా అలబడేసి మీరు వెళ్ళకండి అందులోకి మీకు కేసు రాయించేస్తాం అలాగే అలాగని భయపడేసి భూమిలో కాపించేసారండి సార్.